హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram ammayi. ఇది అమ్మ వాళ్ళ ఇంటికాడ కనుమ రోజున వీడియో అండి. సో ఇంక నేను మార్నింగే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. సో నైట్ వస్తున్నాను అనమాట. ఎందుకంటే మా లూసి రూబీ బాగా చిరాకు చేస్తుంది, ఇంకా అన్నం తినవు అవన్నీ కూడా. సో కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నాకు తిట్లు పడుతున్నాయి లేట్గా వస్తున్నాను అనేసి. ఉండిపోతే ఇంకా తప్పదు అన్నట్టుగా చేసుకుంటాము. ప్లేస్ ఉండింది, కాకపోతే మా లూసి రూబీ కోసం ఇబ్బంది అయిపోతుంది అనమాట. చాలా చిరాకు చేస్తున్నాయి అసలు నైట్ కూడా చాలా చిరాకు చేసేసాయి అనమాట. మొత్తం అంతా తడిగుడ్లు పెట్టుకుని కడిగి అంతా వచ్చాను. ఇంక నడుము నొప్పి వచ్చేసింది, ఇంకా అందుకోసమే లేట్ అయిపోయింది. ఈ లోపు మా అమ్మ అన్నీ రెడీ చేసేసింది. ఇంకా అక్కేమో బిర్యానీ తాలింపు ఇంకా కూర అన్నీ అక్కే చేసింది. నేను నిన్న నైట్ పట్టుకెళ్ళి బాక్సులు వీటిలోని ఇప్పుడు మళ్ళీ వేసుకుని వెళ్తానమాట. ఇంక ఈరోజు ఏం ప్లానింగ్ అని పెట్టుకోలేదు మార్నింగ్, ఎందుకంటే పిల్లలు ఉన్న తర్వాత మనం వండుకోవడం తినడం అన్నట్టే ఉంటుంది. మార్నింగ్ మాత్రం టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను నేను మా వారిని. నాకు అదే ఒక పెద్ద హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకెక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా టెంపుల్కి వెళ్ళి వచ్చామనుకోండి కొంచెం పుణ్యం అన్నా వస్తుంది. సో అన్నీ తిరిగే కన్నాని. ఈ టాప్ అయితే కంఫర్టబుల్గానే ఉంది, కాకపోతే దీనికి వడ్డానంలా ఇచ్చాడు. అది బాగుందో బాగోలేదో తెలీదు. అమ్మ అయితే బాగాలేదు తీసేయన్నది, ఇంకా నేనైతే తీసేసాను. ఇంకా మేము ఈరోజు వినాయకుడి గుడికి వెళ్ళాము. వెళ్ళేటప్పటికి ఏంటంటే అప్పుడే పూజ స్టార్ట్ చేశారనమాట. ఇంకా వినాయకుడి పూజ జరుగుతూ ఉండింది. ఒక ఫిఫ్టీ మినిట్స్ అయినా వెయిట్ చేసాం, ట్వంటీ మినిట్స్. కాకపోతే పూజ చాలా బాగా జరిగింది, దర్శనం అది కూడా చాలా బాగా జరిగింది. ఇంకా అంతే, టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అక్కకి అన్నీ అందిస్తున్నాను అనమాట. అక్క అయితే బిర్యానీ కర్రీ తాలింపు పెట్టేస్తుంది. అంత పెద్ద పెద్ద క్వాంటిటీలు అయితే నాకు అసలు రాదు. ఇంకా నెయ్యి ఇంక ఇవన్నీ కూడా అమ్మ అయితే మేము వచ్చేటప్పుడు ఆనియన్స్ మసాలాలు అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంది. ఇంకా నైవేద్యం కూడా పెడుతుంది అనమాట. ఎందుకంటే కోడిని కోసిన రోజున నైవేద్యం కనుమ రోజున అయితే పెడుతుంది. ఆ కోడిని అయితే అక్క వాళ్ళు పొలంలో కోసుకున్నారంట. ఇంకా నైవేద్యం అక్క పెట్టింది, అమ్మ పెట్టింది అనమాట. అమ్మ అయితే కొంచెమే పెట్టింది. ఇంకా నైవేద్యం కొద్ది కొద్దిగా పెట్టేసుకున్నారు నైవేద్యాలు అయితేను. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇంకా పిల్లలు అయితే మార్నింగ్ నుంచి ఎక్కడికి తీసుకెళ్ళే తీసుకెళ్ళలేదని అంటూ ఉన్నారు. కానీ ఇంకా మనకి మనసు బాగున్నా బాగోకపోయినా ఎలా ఉన్నా పిల్లలకి అంటే కొంచెం పండగ ఫీలింగ్ అయితే ఉంటుంది కదా.
సో మేము టూ డేస్ నుంచి కూడా ఎక్కడికి వెళ్ళలేదు. ఈవెన్ షాపింగ్ కూడా మేము ఏం వెళ్ళలేదు. ఏదో సింపుల్ సింపుల్గా పిల్లలకి తీసేసాము అంతే. సో పండగ రోజు అయినా తప్పదు కదా. మా అమ్మ ఎప్పుడు అంటది, ఈ గడిచిపోయిన రోజు ఎప్పుడు రాదు, ఎప్పుడు పండగ రోజైనా హ్యాపీగా ఉండాలి అని అంటది. కాకపోతే మనకి పైకి ఎంత నవ్వినా మనసులో అనేది ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. బట్ పిల్లల గురించి తప్పదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత వెళ్దామని అనుకుంటున్నాం. ఒకవేళ చూడాలి ఇన్ కేస్ కుదిరితే. సో ఇంకా పలావ్ గిన్నె కొంచెం అమ్మది అడుగు పడుతుంది, చిన్నగా ఉంది. ఇంకా పక్క వాళ్ళు తీసుకొచ్చి ఇంకా అది నీట్గా కడిగేసి ఫాస్ట్గా పెడుతున్నాం అనమాట. అది కొంచెం దుమ్ముగా ఉందనేసి కడిగేసి ఇంకా అన్నీ బయట పెట్టేసుకున్నాము. స్టవ్ అయితే అక్క తీసుకొచ్చింది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళది అస్సలు ఎలగట్లేదు. ఎందుకంటే మేము ఏం చేస్తామంటే అవి అస్తమాను కడుగుతూ ఉంటాం కదా, అవి చాలా స్లోగా వెలుగుతున్నాయి స్టవ్ అయితేను. సో నా స్టవ్ అమ్మ స్టవ్ ఎప్పుడు ఇంతే పని. ఇంకా నైవేద్యం అయితే పెట్టేసింది. మేము కూడా పిల్లలు అందరూ కూడా దండం పెట్టుకుంటాం. చిన్నప్పుడు అయితే చాలాసార్లు చెప్పాను నైవేద్యం పెట్టుకుంటే మా అమ్మ కూడా తిరిగేసే వాళ్ళం చుట్టూనే, ఒకరు చెంబు పెట్టుకుని, ఒకరు నైవేద్యం ప్లేట్ పెట్టుకుని, ఒకరు సాంబ్రాణి పెట్టుకుని ముగ్గురు చుట్టూ తిరిగేవాళ్ళం అనమాట. ఇంకా అమ్మ ఒక పక్క నైవేద్యం పెట్టుకుని ఒక పక్క బిర్యానీ. మా అక్క వంట ఫాస్ట్ ఫాస్ట్గా కంగారు పెట్టి చేసేస్తుంది అనమాట. వెంట వెంటనే అయిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ అరగంటలో మొత్తం బిర్యానీ కూర కూడా అయిపోతాయి అనమాట. అంత ఫాస్ట్గా అయిపోతుంది. అదే నేను మా అమ్మ అయితే వన్ అవర్ టూ అవర్స్ చేస్తాము. అది కూర్చొని వండుతుంది, మేము వెనకాల అందిస్తూ ఉంటే అయిపోతుంది అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే తాలింపు అయితే అయిపోయింది. ఇంకా పైన సాల్ట్ ఇంకా అవన్నీ దా పైన మూత పెట్టేసుకోవడమే. బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. కర్రీ చేసేటప్పుడు ఏం వీడియో ఏమి తీయలేదు. ఇంకా అప్పటికే లెవెన్ థర్టీ అవుతుంది, తొందరగానే అయిపోయింది. కాకపోతే మేము అలా కూర్చున్నాం అంతే. సో అంటే కర్రీ వచ్చేసి పొలంలో కోడిని కోసి తీసులో కోడిని కోసి తీసుకురావడం కదా, కొంచెం లేట్ అయిందనమాట.
పొలం.
ఈ లోపు పిల్లలు గోల పెడతారనేసి అమ్మ కొద్దిగా చికెన్ తెప్పించేసి వండేసింది. మాకు కంగారు ఎక్కువ అనమాట. అది తెచ్చిన ఒక టెన్ మినిట్స్కి ఆ కర్రీ కూడా వచ్చేసింది. సో ఇది ఇంకా చేపలు పులుసు పెడదామని అనుకున్నారు కానీ మేము ఎవరు ఆ కర్రీలో సరిగా తినలేదు. ఇంకా నైవేద్యం పెట్టింది కదా బూరెలు, కొన్నే వేసింది కానీ చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా తినేస్తున్నాను అనమాట నేను. బూరెలు పంచదార బూరెలు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా టేస్ట్ అయితే బాగున్నాయి. కొన్నే వేసింది, ఎందుకంటే గ్రైండర్ పని చేయట్లేదు, మిక్సీలో పట్టేసో లేదంటే అక్క పిండి తెచ్చిందో అవే వేసేసిందంట. బిర్యానీ అయితే మూత పెట్టేసి పైన కొంచెం వాటర్ వేసి పెద్ద గిన్నె అయితే పెట్టింది, చుట్టూ వాటర్ వేసి. ఇదివరకులో అయితే ఆ బొగ్గులు అవి వేసేవాళ్ళం కదా, ఇప్పుడేమో మా అమ్మ ఏమో వాటర్ వాటర్ వేస్తుందంట. నాకు తెలియదు ఈ టిప్ అయితేని. ప్లేట్ మీద వాటర్ వేసి గిన్నె పెడుతుందంట, అవి వాటర్ వేడెక్కుతాయి కదా, దమ్ అయినట్టు ఉంటుందట, నాకు తెలీదు. నార్మల్ రైసెస్ చేసాము, ఎక్కువ క్వాంటిటీ కదా. కాకపోతే నాకు ఎందుకో బాస్మతి రైస్ అలవాటు అయిపోయి ఈ రైస్ అసలు తినబుద్ధి వేయట్లేదు. బిర్యానీ బిర్యానీ ఇంకా కొద్దిగా కర్రీ తెప్పించేసి పిల్లలకైతే వండేసి పెట్టేసింది. వాళ్ళు బిర్యానీ అవి అంటారు కదా, తొందరగా పెట్టమంటారు. పెట్టేటప్పటికేమో ఏమి తినరు, అనవసరంగా కర్రీ అయితే ఎక్కువ వండిపోయింది. అలాగే నైట్ కూడా పెద్ద ఏమి తినలేదు. ఇంక పిల్లలకు పెట్టేసి మా నాన్నకు పెట్టేసి, మా నాన్నేమో టీవీ చూసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇంకా మా నాన్నకి అది తినేసి పిల్లలు తినేసిన తర్వాత మేము తినేస్తున్నాము. చాలా ఘాటు ఉండింది, నేను అస్సలు తినలేకపోయాను. కర్రీ చాలా బిర్యానీ కొంచెం ఘాటు ఉండింది. పిల్లలు కూడా అన్నారు, కాకపోతే మా అమ్మకి మా అక్కకి ఘాటు ఉండాలి అంటారు. నేను బాస్మతి రైస్ చేసుకుంటాను చిన్న గ్లాస్ అయినా అని, అదేంటంటే అంత ఘాటు అని అనిపించదు. కర్రీ అయితే చాలా బాగుండింది. ఇంకా చికెన్ కర్రీ, ఇంకా డ్రింక్ బాటిల్ మా నాన్న వస్తూ వస్తూ కూడా లిమ్కా తీసుకొచ్చారు. థమ్స్అప్ అయితే కొంచెం డైజెషన్ అవ్వలేము. లిమ్కా నాకు అసలు ఎందుకో నచ్చదు. అది అసలు స్మెల్ ఎలాగంటే సర్ఫ్ ఎక్సెల్ సోప్ స్మెల్ వస్తుంది నాకైతేను. ఇంకా మా నాన్న ఏమో టీవీ సెల్లో ఛార్జింగ్ పెడతా ఉంటే టీవీ ఆగిపోతుంది, అది ఎందుకో తెలియదు, టీవీ ఆగిపోతుంది, అది సెల్ తీసేయమని. ఇంకా మా నాన్న టీవీ ఒక వన్ అవర్ అయినా చూస్తాడు, లేదంటే మొబైల్ ఫన్మోజీ పెట్టేవారు.
ఇంకా తినేసి.
మా లూసీ రూబీకి కూడా స్నానం చేపించేసి వాటికి ఫుడ్ పెట్టేసి ఇల్లు మొత్తం నీట్గా సర్దేసుకుని మార్నింగ్ వేసుకున్న డ్రెస్ ఏంటంటే కుట్లు విడిపోయి కుట్టుకోకుండా వేసుకున్నాను. సో ఇంకా మా అమ్మ మా అక్క తిట్టేశారనమాట, ఇంకెప్పుడు వేసుకుంటావు డ్రెస్ వేసుకుంటా, ఇదేమో అక్క వాళ్ళ అమ్మాయి ఫంక్షన్కి అక్కే కొనిచ్చింది, ఇది వేసుకోమని తిట్టారనమాట. ఇదేమో నాకు రోడ్లంతా ఈడ్చుకుంటా వెళ్తాను, కాకపోతే ఇది కొనమని ఏ ఆ రోజు గోల చేసింది నేనే. డ్రెస్ బాగా నచ్చి కొనుక్కున్నాను అనమాట. వేసుకోకపోతే వీళ్ళు ఖచ్చితంగా తిడతారని వేసుకున్నాను. డ్రెస్ చాలా ఇష్టం నాకు, లాంగ్ డ్రెస్ నాకు. ఇంకా జేసీ మాల్ ఇది స్టార్ట్ అయిన కాడి నుంచి అక్క అమ్మ వెళ్దాం వెళ్దాం అని నేనే పీకాను అనమాట. జస్ట్ చూడడానికే, కొనడానికని కాదు. చూసారు కదా మెట్లన్నీ నీట్గా క్లీన్ చేస్తున్న డ్రెస్ అయితేమో. సో ఇంకా ఇంకా అందరం కలిసి ఒకసారి చూసాం. ఇక్కడేమో వినాయకుడి దగ్గర ఒక ఫోటో తీసుకుంటున్నాను తమ్నైల్ కోసము. నాకు ఇలా వినాయకుడి దగ్గర టెంపుల్స్ దగ్గర ఫొటోస్ నాకు చాలా ఇష్టం. డ్రెస్ బాగుండింది కదా అని. ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ గోల్డ్ అయితే ఎంత బాగున్నాయో బ్రాస్లెట్స్ ఇవన్నీ కూడా. ఇవేమో వన్ సెవెంటీ శారీస్ అనమాట. వెళ్ళగానే అబ్బాయి ఎంత బాగున్నాయో కాస్ట్ శారీస్ అని పట్టేసుకుంటానా, వచ్చేటప్పుడు అన్ని వదిలేసి వస్తాను అనమాట. సో మల్టీ కలర్ శారీస్ అయితే నాకు చాలా ఇష్టం. అదేమో నేను తీసుకున్నాను, కానీ వచ్చేటప్పుడు అయితే అక్కడే పెట్టేసి వచ్చాను. మా అమ్మ అయితే ఏది పట్టుకున్నా సరే బాగాలేదు బాగాలేదు వదిలేయండి వదిలేయండి అని బుర్ర తింటా ఉంటది. సో కలర్స్ సెలక్షన్ అయితే ఇంకా వాళ్ళకి తెలుసు కాబట్టి నేనైతే ఇంకా అంత పెట్టుకోను అనమాట. ఇంకా మా అమ్మ ఏది పట్టుకున్నా సరే బాగాలేదు పక్కన పెట్టి, బాగాలేదు పక్కన పెట్టి అంటది. చిరాకు వచ్చి మేము తిరిగాం తిరిగాం శారీ తీసుకోమని చెప్పింది కానీ అక్క నేను తిరిగి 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 చిరాకు వచ్చేసి నీరసం వచ్చి ఇంకా వదిలేసి వచ్చేసాను అనమాట. నాకేమో మల్టీ కలర్స్ ఈ శారీ బాగా నచ్చింది. వన్ సెవెంటీ రూ ఫైవ్ రూపీస్.
ఇంకా.
ఆటోలో అయితే బొబ్బట్లు తింటున్నాం అనమాట. బా ఇంకా ఆకలేస్తుంది, బొబ్బట్లు తీసుకొచ్చారు, ఇంక తింటున్నాము. తర్వాత అయితే ఇంక వేరే షాపింగ్ మాల్కి వెళ్దాం, పక్కనే అవన్నీ పక్క పక్కనే ఉంటాయి కాబట్టి వెళ్తున్నాము. కాకపోతే ఇక్కడ బ్యాంగిల్స్ బయట పెట్టి అమ్ముతున్నారు. నేను లాస్ట్ షార్ట్లో ఎప్పుడో చెప్పాను కూడా, బయట నేను పండక్కి బ్యాంగిల్స్ కొనుక్కుంటే ఎయిటీ రూపీస్ ఎంతో వన్ ఫిఫ్టీ అలా ఉంటున్నాయి రేట్లు అయితేను. బాబోయ్ అనిపించింది అనమాట బ్యాంగిల్స్ ఎప్పుడు కొనక నేను. కాకపోతే ఇక్కడ ఫార్టీ రూపీస్కి సెట్ అంటే ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. అందరం కూడా తలో రెండు సెట్లు తీసేసుకున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి సెట్స్ అయితేను, చాలా రీజనబుల్ కాస్ట్. బట్ క్వాలిటీ ఎలా ఉంటాయో మాత్రం తెలీదు. సో అవి ఎలా ఉంటాయో చూడడానికి అయితే స్టోన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అసలు ఖాళీ లేదు ఫార్టీ రూపీస్కి. మరి ఎలా ఎలా ఎక్కడ హోల్సేల్గా బల్క్లో తెస్తారో తెలియదు కానీ కాస్ట్ అయితే కాస్ట్ చాలా రీజనబుల్గా ఉండింది. సేమ్ స్టోన్స్ అవి కూడా అదే షాప్లో నేను పిఠాపురంలో కొనుక్కుంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. వన్ ఫిఫ్టీ ఎయిటీ రూ అలా చెప్తున్నారు. ఇంకా తీసుకున్నాము. సో మా కనుమ రోజునైతే ఇలా సింపుల్గా అయితే సెలబ్రేషన్ చేసుకుని వచ్చేటప్పుడు ఎస్ఆర్ఎంటీ మాల్ దగ్గరికి వెళ్ళి జస్ట్ అలా చూసేసి బయట ఒక రెండు ఫోటోలు తీసుకుని వచ్చేసాం అనమాట. సో ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే.